నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదహైదు వేల ఏడు వందల నాలుగు రూపాయల వద్ద సేలుగుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై ఏడు వేల నలభై రూపాయల వద్ద సేలుగుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పద్నాలుగు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయల వద్ద సేలుగుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద సేలుగుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర రెండు వందల ఇరవై నాలుగు రూపాయల వద్ద సేలుగుతూ ఉంటే పది గ్రాములు రెండు వేల ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద, వంద గ్రాములు ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర రెండు లక్షల ఎనభై నాలుగు వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర నలభై తొమ్మిది దినార్ల నాలుగు వందల యాభై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు నలభై ఐదు దినార్ల మూడు వందల యాభై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ నలభై మూడు దినార్ల రెండు వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఏడు దినార్ల యాభై ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము పదమూడు వేల మూడు వందల పది రూపాయలు అవుతుంది. పది గ్రాములు ఒక లక్ష ముప్పై మూడు వేల వంద రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే పదివేల ఎనిమిది వందల యాభై రూపాయలకి అయితే ఉంది. అలాగే ఈరోజు బంగారం ధరలో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఏమన్నా ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.